Hi all, welcome back to my channel Satyaravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈ వీడియో వచ్చేసి సంబరం అయిపోయిన నెక్స్ట్ డే అండి. సంబరం అయితే చాలా బాగా జరిగింది. అది నేను లాంగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను మన ఛానల్లోన. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి సంబరం వీడియోనైతే చూసేయండి. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే మేమందరం సీతంపేట అయితే బయలుదేరామండి. కొంచెం టైం అయితే ఉంది కదా, సో ఆ డేని మేము వేస్ట్ చేయకుండా సీతంపేట అయితే బయలుదేరామన్నమాట. సీతంపేట దగ్గర మెట్టుగూడ అనే ఏరియాలో water falls అయితే ఉంటుందండి. అదైతే చూడవలసిన ప్లేస్ అనమాట, చాలా బాగుంటుంది. మేమైతే చాలాసార్లు వెళ్ళాము. మా హస్బెండ్ కూడా 2-3 టైమ్స్ అయితే వచ్చినప్పుడు తీసుకొని వెళ్ళాము. కానీ మా ఆడపడుచు వాళ్ళైతే ఇంతవరకు చూడలేదు. వాళ్ళు రావడం కూడా చాలా తక్కువ అండి. మా పాప పుట్టినప్పుడు వచ్చారు, మళ్ళీ సంబరం చేయటం వల్ల ఇలా వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి కూడా చూపిద్దాము అనేసి ఇంకా సీతంపేట అయితే బయలుదేరామన్నమాట. మధ్యాహ్నం అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా లంచ్ చేసేసి అందరం ఎలాగా కలిసాం కదా, సో సీతంపేట అయితే బయలుదేరామండి. ఇలాంటి ప్లేసెస్కి మాత్రం అందరం కలిసి వెళ్తేనే సరదాగా ఉంటుంది కదా. సో అందుకని మేము ఈవినింగ్ ఇంకా 4 ఆ టైంకి ఆటో బుక్ చేసుకొని సీతంపేట అయితే బయలుదేరామండి. చూడండి సౌండ్ ఎట్లా వస్తుందో, ఇక్కడికి వినిపిస్తుంది. ఎంత సౌండ్ వస్తుందో చూడండి అన్నయ్య.
అమ్మాయేనా లేకపోతే మైకియా?
ఆహా,
Pre wedding shoot.
వెళ్ళండి,
అందరూ
సెల్ఫీ తీసుకుందాను.
మా వద్దు, వద్దు, మమ్మీ నొప్పులు వస్తున్నాయి నాకు.
ఓ క్యూటీ క్యూటీ వర్షిని నించోరా.
నువ్వు కూడా రా అక్క.
అదా దిగురా. Video video.
ఎల్లు సాయి. ఏయ్.
ఇంకా అక్కడ water fall దగ్గరికి వెళ్ళగానే మా హస్బెండ్ను మా ఆడపడుచు వాళ్ళ బాబు అయితే ఆ వాటర్లోకి దిగి స్నానాలు అయితే స్టార్ట్ చేసేసారండి. వాటర్లో ఫుల్గా ఆడుకున్నారు. ఇంకా వాళ్ళిద్దరిని చూసి మా పాప కూడా నేను కూడా లోపలికి వెళ్తాను అనేసి తను కూడా వెళ్ళింది. మా క్యూటీకి వాటర్లో ఆడుకోవటం అంటే చాలా ఇష్టం అనమాట. తను కూడా వెళ్ళి ఇంకా ఫుల్గా తడిశారనమాట ముగ్గురును. ఇంకా వచ్చేసి అగొట్టి ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంది. డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత కూడా లోపలికి అయితే తీసుకొని వెళ్ళమంటుంది అనమాట ఆ వాటర్ దగ్గరికి. ఈ మధ్యన వర్షాలు అయితే బాగా పడ్డాయి కదండి అక్కడ. సో అందుకని వాటర్ అయితే ఫుల్గా ఉందన్నమాట. పైనుండి స్పీడ్గా వాటర్ అయితే పడుతున్నాయి.
ఏ వద్దు.
సో చూడటానికి అలాగే అక్కడ స్నానాలు చేయటానికి చాలా బాగుందన్నమాట. మేమైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆ వాటర్లో ఆడుకున్నాం, అలాగే ఫొటోస్ అవి తీసుకున్నాం. చాలా హ్యాపీగా అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బయటకైతే వచ్చేసామండి. ఇంటికి రిటర్న్ అయిపోతున్నాము. ఎందుకంటే ఆ ప్లేస్ అనేది 5:30 వరకే లోపలికి అలౌ చేస్తారు. ఇంకా 5:30 అయిపోయిన తర్వాత అక్కడ ఎవరిని ఉంచరనమాట. సో అందుకని మేము ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఎందుకంటే మేము బయలుదేరడమే 4 అయిపోయింది. కానీ ఇంకా అక్కడ బాగానే టైం స్పెండ్ చేసామన్నమాట. ఇంకా అప్పటికే టైం అయిపోతుందని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసామండి. ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.